తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam TV. BJP పూర్వ అధ్యక్షుడు అలాగే మాజీ deputy prime minister LK Advani గారికి ఈ రోజు గౌరవప్రదమైన భారతరత్న ఇవ్వబోతున్నామని నరేంద్ర మోడీ గారు ట్వీట్ చేశారు. మరి దీని గురించి ఈరోజు మనతో మాట్లాడడానికి డాక్టర్ భరత్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను
సార్. ఈరోజు చూసుకుంటే lk advani గారికి గౌరవప్రదమైన భారతరత్న అందించబోతున్నామంటూ మన నరేంద్ర మోడీ గారు ట్వీట్ చేశారు. మరి ఒకప్పుడు చూసుకుంటే అయోధ్య కోసం పోరాడింది మన lk advani గారు. మరి అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం కోసం మరి lk advani గారిని దూరం పెట్టారు. మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి lk advani గారి ప్రస్తావన తీసుకొచ్చారంటారా?
ముఖ్యంగా చూసుకున్నట్టయితే అద్వానికి భారతరత్న ఇవ్వడం అనేది ఆయన గౌరవానికి తగ్గ వ్యవహారమే చెప్పొచ్చు. అంటే రాజకీయ వృద్ధుడు, తన రాజకీయ ప్రస్థానం అంతా కూడా ఒక పార్టీతోనే ఉండడం జరిగింది. అలాగే మనం పార్టీని పక్కన పెడితే ఒక సిద్ధాంతపరంగా చూసుకున్నట్టయితే ఒక సిద్ధాంతం కోసం కట్టుబడి ఉండడం జరిగింది. అది సిద్ధాంతం కొంతమందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. అంటే మనం విభేదించే సిద్ధాంతాలు అయి ఉండొచ్చు, కానీ ఒకే సిద్ధాంతం కోసం జీవిత కాలం పాటు ఆ పార్టీలోనే కొనసాగడం జరిగింది. ఆ పార్టీ కోసం కష్టపడడం జరిగింది. అతని మీద చూసుకున్నట్టయితే ఎలాంటి మచ్చలు లేని రాజకీయ నాయకుడు. ఇటీవల కాలంలో చాలా స్కామ్లు, కుంభకోణాలు జరుగుతున్న నేపథ్యంలో ఒక సచ్చీలత కలిగిన నాయకునిగా అద్వానికి పేరు ప్రతిష్టలు ఉన్నాయి. ప్రతిపక్షాలు కూడా గౌరవించే నాయకుడిగా మనం చెప్పొచ్చు. అలాంటి నాయకుడికి భారతరత్న ఇవ్వడం అనేది అంటే ఎవరు కూడా దాన్ని వ్యతిరేకించే అవకాశం లేదు. మనం మన టీవీ తరపులో కూడా మనం కూడా అభినందన తెలియపరచాల్సిన అవసరం ఉంది. అయితే అది ఒక అంశం. అతనికి అన్ని అర్హతలు ఉన్నారు భారతరత్న పొందడానికి. ఇప్పుడు మీరు అడిగినట్టుగా గతం నుంచి పక్కన పెట్టారు అంశాన్ని మనం ఒకసారి పరిశీలించినట్టయితే అద్వానీ రథయాత్ర ద్వారానే భారతీయ జనతా పార్టీ పెరిగింది అనేది వాస్తవం.
అవును.
గతంలో భారతీయ జనతా పార్టీ కేవలం 1984లో చూసుకున్నట్టయితే కేవలం 2 సీట్లే పెద్ద పెద్ద నాయకులు అద్వానీతో సహా వాజ్పేయితో సహా చాలామంది ఓటమి చెందడం జరిగింది. కేవలం 2 సీట్లు గెలవడం జరిగింది. ఆ 2 సీట్లలో ఒక సీటు మన తెలంగాణ నుంచి గెలవడం జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్న 543 ఎంపీ స్థానాలకు గాను 2 మీద మాత్రమే కేవలం గెలవడం జరిగింది భారతీయ జనతా పార్టీ. ఆ 2 సీట్ల ప్రస్థానాన్ని 80 నుంచి 80కి 120కి 188 దాకా 2 సార్లు అధికారంలోకి, ఇప్పుడు మోడీ అధికారంలోకి రాకముందు 2 సార్లు అధికారంలోకి వాజ్పేయి హయాంలో వచ్చినప్పుడు అప్పుడు సంకీర్ణం ఏర్పడినప్పుడు అద్వానీ పాత్రనే ఉంది. అద్వానీయా లేదంటే అద్వానీ చూసుకున్నట్టయితే ఒక అగ్రెసివ్ లీడర్గా కొనసాగడం జరిగింది. వాజ్పేయి కొంత మితవాదిగా ఉన్నప్పటికీ సెక్యులర్ భావాలను చెప్పినప్పటికీ అద్వానీనే ఎక్కువ టార్గెట్ చేసేవాళ్ళు. ప్రతిపక్ష నాయకులు కూడా గతంలో అద్వానీనే టార్గెట్ చేసేవాళ్ళు. అద్వానీ అగ్రెసివ్ లీడర్గా ఉన్న సందర్భంలో అగ్రెసివ్గానే 2 స్థానాల నుంచి 180 స్థానాలు అధికారంలోకి రావడానికి పునాది వేయడానికి అద్వానీ చేసిన రథయాత్ర, అయోధ్య రథయాత్ర, అయోధ్యలో రథయాత్ర ప్రారంభం, రామ జన్మభూమిలో రాముని నిర్మాణం జరగాలి, అయోధ్యలో నిర్మాణం జరగాలని చెప్పి మొదటగా దానికి సంబంధించి పోరాటం చేసింది, కరసేవను ప్రారంభించింది. అలాగే అయోధ్య రథయాత్రను ప్రారంభించి అరెస్ట్ అయింది కూడా అద్వానీ.
అవును.
ఆ రథయాత్ర సందర్భంగా అద్వానీ రథయాత్ర చేస్తున్న సందర్భంగా అద్వానీకి సహాయకుడిగా అసిస్టెంట్గా ఉన్నది నరేంద్ర మోడీ, సహాయకుడిగా ఉండే, అప్పుడు కార్యదర్శిగా ఉన్న నరేంద్ర మోడీ సహాయకుడు ఉండే. ఆ సమయంలో మొన్న ఇటీవల కాలంలో మనం చూసుకున్నట్టయితే అద్వానీ ఒక వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. నేను రాముని రథయాత్ర కోసం ప్రారంభం చేశాను, రాముని గుడి కట్టాలని చెప్పి నేను బలంగా కోరుకున్నారు. కానీ రాముడిని ప్రారంభోత్సవానికి రాముడు నరేంద్ర మోడీని ఎంపిక చేసుకున్నాడు ఆ ప్రక్రియకు అని చెప్పడం జరిగింది. అంటే అదొక హుందాతనం అన్నట్టు. అంటే రాజకీయాల్లో ఇటీవల కాలంలో మనం చూసుకున్నట్టయితే పార్టీలో టికెట్ రాకుంటేనో ఏదో రాకుంటేనో జనరల్గా పార్టీ మారుతున్న సందర్భంలో అప్పటికి కూడా తన పార్టీ కోసమే, తన పార్టీకి ఎలాంటి అప్రదిష్ట పాలు కాకుండా కూడా వివరించడం జరిగింది. ఆ విధంగా చూసుకుంటే భారతరత్నకు అన్ని అర్హతలు ఉన్న వ్యక్తి అద్వానీగా మనం చెప్పొచ్చు. ఇక మీరు అడగడం జరిగింది, అయోధ్య ట్రస్టుకు ఆహ్వానం పంపలేదన్న దానికి వాళ్ళు కొన్ని రీజన్స్ చెప్పడం జరిగింది. అద్వానీని ఏ స్థానంలో కూర్చోపెట్టాలి, ఎందుకంటే మనం చూసుకున్నట్టయితే అది మనం ఒక విధంగా ఒక వాళ్ళు అవమానించారా లేకపోతే వద్దనుకున్నారా, అంటే ఈ సమయంలో వద్దనుకున్నారా అయోధ్య ట్రస్ట్ వాళ్ళు, అంటే నరేంద్ర మోడీ అనుమతితోనే చేసి ఉంటారు అయోధ్య ట్రస్ట్ వాళ్ళు. గుడి లోపల పూర్తిగా చూసుకున్నట్టయితే ప్రధానమంత్రి, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి, అలాగే ఉత్తరప్రదేశ్ గవర్నరు, అలాగే చూసుకుంటే అయోధ్య ట్రస్ట్కి సంబంధించిన సభ్యులు, అలాగే ఆర్ఎస్ఎస్ నేత మాత్రమే ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కూడా గుడి బయట స్టేజ్ మీద కూర్చోవడం జరిగింది. అద్వానీని గుడి బయట స్టేజ్ మీద కూర్చోపెట్టడం వల్ల అద్వానీ ఆ సాధించిన దానికి బయట కూర్చుంటారని ట్రస్ట్ వాళ్ళు భావించారా లేదంటే ఆ క్రెడిట్ పోవద్దు అనుకున్నారా తెలియదు. కానీ క్రెడిట్ అనేది ఎవరు చెప్పినా చెప్పకపోయినా అయోధ్య రథయాత్ర, అయోధ్య పేరు చెప్పగానే గుర్తొచ్చేది అద్వానీ.
అవును.
ఇప్పుడున్న జనరేషన్ సరే, రాబోయే తరాల చరిత్ర ఉంటుంది. చరిత్రలో పుస్తకాల్లో ఖచ్చితంగా రథయాత్ర ద్వారా కొంత ఘర్షణలు జరిగినాయి, కొంత హిందూ ముస్లిం మధ్య కొంత విభేదాలు రావడం జరిగింది. దానికి అంత కారణం అద్వానీ అనే అపవాదు కూడా ఉంది. అయినప్పటికీ ఆ చరిత్రను అయితే కనుమరుగు చేసే అవకాశం అయితే ఉండదు. ప్రారంభోత్సవం ఈరోజు నరేంద్ర మోడీ చేసి ఉంటాడు, కానీ అద్వానీ రథయాత్ర ద్వారానే అది కదలిక వచ్చిందనేది జగమెరిగిన సత్యం. కానీ దానివల్ల ఒకవేళ కనుక ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అద్వానీని దూరం పెడుతున్నారని ప్రజల్లో కానీ కార్యకర్తల్లో కానీ వాళ్ళ నాయకుల్లో కానీ ఒక అపోహను తొలగించడానికి ప్రభుత్వం ఈ చర్య తీసుకుందని మనం అనుకోవచ్చు.
అయితే దీనికోసం అయోధ్యలో ఏదైతే జరిగిందో దానికోసమనే మన భారతరత్న ఇస్తున్నామని ప్రకటించారా, లేదు అంటే ఎలక్షన్స్ వస్తున్నాయి కదా మన lk advani గారి పేరుని వాడుకుందాం అన్న విధంగా అనౌన్స్ చేశారా?
అంటే మనం చూసుకున్నట్టయితే ఒక ఎన్నికల కోసం అయినప్పటికీ అయోధ్య అని చెప్పలేం మనం. ఎందుకంటే మనం చూసుకున్నట్టయితే గత ఎన్నికల్లో 2004 ఎన్నికల సందర్భంగా మన 2004లో మన్మోహన్ సింగ్ ఉండడం జరిగింది. 2009లో అద్వానీని ప్రధానిగా ప్రకటించడం జరిగింది భారతీయ జనతా పార్టీ. మా పార్టీ అధికారంలోకి వచ్చినట్టయితే అద్వానీయే ప్రధాని అవుతారని ప్రకటించడం జరిగింది. కానీ ఆ సమయంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాలేదు. ఇక 2014కి వచ్చేటప్పటికి ముందుగానే గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న మోడీని ప్రధానమంత్రిగా ముందుకు తీసుకురావడం జరిగింది. ఆ టైంలో కొంతవరకు అద్వానీ విభేదించడం జరిగింది. ఆ విభేదాల కారణంగానే అద్వానీని మోడీ పక్కన పెట్టారనే ప్రచారం ఉంది. మోడీ ఏంటి, మోడీ నిజం చెప్పాలంటే అద్వానీకి శిష్యుడు. అసలు రాజకీయాలకు తీసుకొచ్చింది అద్వానీ. గుజరాత్ అల్లర్ల సందర్భంగా వాజ్పేయి మోడీని ముఖ్యమంత్రి పదవిని దించాలని బలంగా కోరుకున్నప్పటికీ అద్వానీ అండగా నిలబడి మోడీనికి ముఖ్యమంత్రి పదవి కాపాడంలో సక్సెస్ అవ్వడం జరిగింది. అంటే గురు శిష్యుల బంధం అని చెప్పుకోవచ్చు. అలాంటి సందర్భంలో ప్రధానమంత్రి అభ్యర్థిత్వాన్ని మాత్రం కొంత వ్యతిరేకించడం జరిగింది అద్వానీ 2014లో. అది మనసులో పెట్టుకొని దూరం పెట్టాడా, లేదంటే చాలామంది సీనియర్ నాయకులను పక్కన పెట్టడం జరిగింది. ఆ క్రమంలో అద్వానీని పెట్టడం జరిగింది. చాలా మంది చెప్పుకున్నది ఏంటంటే, సరే ప్రధానమంత్రి కాకపోయినా రాష్ట్రపతి పదవికి ఎంపిక చేస్తారు. ప్రణబ్ ముఖర్జీ తర్వాత అవకాశం వచ్చింది 2017. ఆ సమయంలో అద్వానికి అవకాశం వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా వాళ్ళ సీనియర్ నాయకులను ప్రధానులు రాష్ట్రపతులుగా చేయడం జరిగింది. ఇక్కడ కూడా అద్వానికి అవకాశం ఇస్తారని చెప్పినప్పటికీ అక్కడ ఒక దళితుని తీసుకురావడం జరిగింది. అప్పుడు అద్వానీని దూరం పెట్టడం జరిగింది. ఆ క్రమంలో చూసుకున్నట్టయితే అక్కడ ఎన్నికల్లో 2014లో చూసుకున్నట్టయితే అద్వానీ ఎంపీగా కూడా గెలవడం జరిగింది. మురళీ మనోహర్ జోషి లాంటి మురళీ మనోహర్ జోషి కూడా అది రాముని యాత్రలో అతను కూడా ప్రధాన పాత్రగా చెప్పొచ్చు. అయితే అక్కడ దూరం పెట్టిన తర్వాత మనం చూసుకున్నట్టయితే 2019 ఎన్నికలకు వచ్చేటప్పటికి అతనికి టికెట్ కూడా నిరాకరించాడు. అంటే వయోభారం కూడా అతనికి 80, ఇప్పుడు 93 ఏళ్ళు ఉన్నాయి. ఆ వయోభారం వల్ల కూడా దూరం పెట్టడం జరిగింది. ఇక రాజకీయాలకు దాదాపు శాశ్వతంగా దూరమై అయో ట్రస్ట్ వాళ్ళు కూడా పిలవకపోవడంతో కొంతవరకు మిగతా పార్టీ వాళ్ళు కూడా అద్వానీని దూరం పెడుతున్నారన్న సందర్భంలో ఒకటి అద్వానీకి నేనేం దూరం పెట్టలేదని కార్యకర్తలకు నాయకులకు సందేశం ఇవ్వడం, రెండవది అద్వానీ మా నాయకుడే అని చెప్పుకోవడం, రేపు ఎన్నికల్లో ఈ అంశాన్ని కూడా మేము మా నాయకుల్ని గౌరవించుకోవడం చెప్పుకోవడానికి కూడా ఇక్కడ ఒక అంశం అయితే ఖచ్చితంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏ అవకాశాన్ని వదులుకోడు. ఎన్నికలకు సంబంధించి ఏ అంశాన్నైనా తనకు అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రాష్ట్రపతి భవన్ నుంచి యాక్చువల్గా ఇది వస్తుంటుంది, ఈ భారతరత్న అవార్డులకు సంబంధించి పురస్కారాలకు సంబంధించి. అంటే మా పార్టీ నాయకుడు మా గురువు అనుకోండి, మా నాయకునికి మేము విశిష్ట పురస్కారం ఇవ్వబోతున్నామని చెప్పి తనే మొదటగా చెప్పడం ద్వారా అది అద్వానికి చేరవేయడం ద్వారా ట్వీట్ చేయడం ద్వారా దాన్ని రాజకీయ లబ్ధి కోసం కూడా వాడుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
అవును. ఏదేమైనా సరే lk advani గారికి గౌరవప్రదమైన bharat ratna ఇస్తున్నాము అని తెలియజేయడం మన భారతదేశం అంతా ఎంతో గౌరవకరమైనది. Thank you so much sir.
Thank you అండి.